పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.
ఒక ట్రెండ్ నడుస్తున్నప్పుడు ఫాలో అయిపోవాలంతే, ఆరాలు తీయకూడదు. ఆల్రెడీ బాలీవుడ్లో అదే జరుగుతోంది. వాళ్ళు ఫాలో అవుతూ వరుస విజయాలు అందుకుంటున్నారు. తాజాగా టాలీవుడ్ కూడా ఇదే చేయబోతోంది. ఇప్పటి నుంచి వచ్చే ఏడాది వరకు ఆ ట్రెండింగ్ సినిమాలే క్యూలో ఉన్నాయి. ఇంతకీ ఆ ట్రెండ్ ఏంటి? ఎవరు ఫాలో అవుతున్నారు?
తెలుగులో పీరియడ్ వార్ డ్రామాలు రావడం అరుదే. ఎప్పుడో గానీ అలాంటి ప్రయత్నాలు చేయరు మన మేకర్స్. కానీ హిందీలో మాత్రం దేశభక్తితో కూడిన స్పై యాక్షన్ డ్రామాలు చాలా వస్తుంటాయి. ధురంధర్, బోర్డర్ 2 ఇలా వచ్చినవే. తెలుగులోనూ ఇదే ట్రెండ్ మొదలైందిప్పుడు. విజయ్ దేవరకొండ రణబాలిలో 18వ శతాబ్దపు యుద్ధభేరి మోగుతుంది. రాయలసీమ నేపథ్యంలో సాగే స్వాతంత్ర సమరయోధుడి గాథే రణబాలి సినిమా. అలాగే ఫౌజీ కూడా వార్ బ్యాక్డ్రాప్లోనే రాబోతోంది. సీతారామంలో 1965 ఇండియా పాకిస్తాన్ వార్ చూపించిన హను ఈసారి ఫౌజీలో రెండో ప్రపంచ యుద్ధాన్ని తెరపై ఆవిష్కరించబోతున్నారు. ప్రభాస్ హీరోగా వస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ 400 కోట్లతో నిర్మిస్తుంది. నిఖిల్ కూడా పూర్తిగా వార్ బ్యాక్డ్రాప్ సినిమాలపైనే ఫోకస్ చేస్తున్నారు. స్వయంభూతో పాటు ఈయన నటిస్తున్న the India house cinema కూడా పీరియడ్ డ్రామానే. వీర్ సావర్కర్ జీవితంపై వస్తున్న ఈ సినిమాని రామ్ చరణ్ నిర్మిస్తున్నారు. అలాగే అడవిశేష్ గూఢాచారి 2 దేశభక్తి నేపథ్యంలో వస్తున్న సినిమానే. మొత్తానికి ఈ ట్రెండ్ అలా నడుస్తోందిప్పుడు.
పెళ్లి ఫిక్స్ అయిందా?
తెలుగు మ్యాట్రిమోనీకి thanks చెప్పాలి.
పెళ్ళంటేనే తెలుగు మ్యాట్రిమోనీనే. 26 సంవత్సరాల నమ్మకం, లక్షలాది సంతోషకరమైన వివాహాలు. తెలుగు మ్యాట్రిమోనీని డౌన్లోడ్ చేయండి.